Kathamanjari శ్రావ్య సంచిక, సెప్టెంబర్ 2024. స్నేహితుల గొడవ కథ. రచన ఓట్ర ప్రకాష్ రావు గారు. గళం భమిడిపాటి శరత్ జ్యోత్స్న గారు. అనగనగనగా ఒక ఊళ్ళో ఒక జమీందారు గారు ఉండేవారు. ఆయన దగ్గర రెండు కుక్కలు ఉండేవి. ఆ రెండు కుక్కలు స్నేహంతో కలిసిమెలిసి ఉండేవి. రెండు కుక్కల్లో ఒక కుక్క వేట కుక్క. జమీందారు గారు అడవికి వెళ్తున్నప్పుడు ఆ వేట కుక్కని వెంట తీసుకెళ్లేవారు. అలాగే ఒకరోజు వేటకి వెళ్లి తిరిగొచ్చిన జమీందారు గారు వేట కుక్కని ఇంటి ముందు వదిలి వెళ్లారు. కాసేపటికి ఆ ఇంట్లో పనిచేస్తున్న నౌకరొకతను రెండు కుక్కలకి మాంసం ముక్కలు తెచ్చిపెట్టాడు. కుక్కలు రెండు మాంసం ముక్కలు తింటూ మాట్లాడుకోసాగాయి. వేట కుక్క, నువ్వు నాకన్నా గొప్పదానివి. అందుకే మన యజమాని అడవికి వెళ్తున్నప్పుడు నిన్ను మాత్రమే తీసుకెళ్తున్నాడు. ఇంతవరకు నేను ఒక్కసారి కూడా అడవికి వెళ్ళలేదు తెలుసా అంది మొదటి కుక్క. మిత్రమా, నువ్వే నాకన్నా గొప్పదానివి. జమీందారింటికి దొంగలెవరు రాకుండా ఆయన ఆస్తిని అనుక్షణం నువ్వు కాపాడుతున్నావు అంది వేటకుక్క. వేటకుక్క, నువ్వు నిజం అంగీకరించకపోతే నేనేం చేస్తాను? వేటకుక్కగా అడవికి వెళ్లి జమీందార్ దగ్గరికి క్రూర జంతువులు వస్తున్నట్టు తెలిస్తే చాలు ముందుగానే హెచ్చరిస్తావు. ఎంత గొప్ప పని అంది మొదటి కుక్క. కుక్క మిత్రమా, చెప్తుంటే వింటలేవు, నాకన్నా నువ్వే గొప్పదానివి కోపంగా అంది వేటకుక్క. అదే సమయంలో ఒక గద్ద అక్కడున్న చెట్టుపైన కూర్చుని జరుగుతున్న గొడవంతా చూసి ఎలాగోలా వారి దగ్గరున్న మాంసం ముక్కలు తినాలని నిర్ణయించుకుంది. కుక్కల్లారా, ఏమిటి మీరిద్దరూ పోట్లాడుకుంటున్నట్టుంది? మా ఇద్దర్లా ఆ కుక్క గొప్పది అంటే అంగీకరించడం లేదేంటి అంటూ కొన్ని కారణాలు చెప్పింది వేటకుక్క. ఓ గద్ద, నువ్వు దాని మాటలు నమ్మకు, నాకన్నా అదే గొప్పది అంటూ మరిన్ని కారణాలు చెప్పింది మొదటి కుక్క. వేటకుక్క, నాకు ఆకలిగా ఉంది, కొన్ని మాంసం ముక్కలిస్తే నేను తిన్నాక మీలో ఎవరు గొప్పవారో తీర్పు చెప్తాను అంది గద్ద. గద్ద, నాకు మా యజమాని పెట్టేదే చాలదు, నీకెట్లా ఇవ్వను? కావాలంటే ఆ కుక్కను అడిగి తీసుకో అంది వేటకుక్క. గద్ద ఆ కుక్క వైపు ఆశగా చూసింది. నాకు మా యజమానిచ్చేది కొంచెమే, నేను మాత్రం ఎలా ఇవ్వగలను అంది మొదటి కుక్క. ఆకలితోనున్న గద్దకి కోపం వచ్చేసింది. నాకు ఆకలిగా ఉంది, మీకు తీర్పు చెప్పను పొండి, మీ సమస్య మీరే తేల్చుకోండి. అసలు మీరిద్దరూ గొప్పవారే, ఒక్కొక్కరిలో ఒక్కొక్క గొప్పదనం ఉంది కోపంగా అంటూ ఆహారం కోసం ఎగిరి వెళ్ళిపోబోతుంటే, గద్ద ఒక్క నిమిషం, నీకు కావలసిన మాంసం ముక్కలు ఇస్తాంగా అంటూ రెండు కుక్కలు పిలవడంతో ఆశ్చర్యంగా చూసింది గద్ద.
నీవు మాంసం ముక్కలు కావాలని అడిగితే అప్పుడే ఇచ్చేవారు. మేము సరదాగా గొడవ పడుతుంటే నిజమైన గొడవ అనుకుని చెడు బుద్ధితో మాంసం ముక్కల కోసం మేము అడగకపోయినా తీర్పిస్తానని వచ్చావు చూడు. అందుకే మేమిద్దరం నీకు ఆకలిగా ఉందని తెలిసినా మాంసం ముక్కలు ఇవ్వలేదు. ఇప్పుడు ఒక్కొక్కరిలో ఒక్కొక్క గొప్పదనం ఉందని నిజం చెప్పావుగా అంది మొదటి కుక్క. నీకెంత కావాలో అంత తీసుకో అంది వేట కుక్క. మాంసం ముక్కల కోసం నేను తొందరపడ్డాను, క్షమించండి. స్నేహం అంటే ఇలాగే ఉండాలి. ఇద్దరు స్నేహితుల మధ్య జరిగే గొడవ ఇలాగే ఉండాలి. మీకు అభ్యంతరం లేకపోతే ఇక మీదట నేను మీతో స్నేహంగా ఉంటాను అంది గద్ద.
Kathamanjari శ్రావ్య సంచిక, సెప్టెంబర్ 2024. స్నేహితుల గొడవ కథ. రచన ఓట్ర ప్రకాశ్రావు గారు. గళం భమిడిపాటి శరత్ జ్యోత్స్న గారు.